మేడము జోగి రమేష్ గారి భార్య. మేడం ఇప్పుడు ఏం చెప్తున్నారో వినండి.
రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారండి. ఆయన పెద్ద ఆయన చంద్రబాబు గారు కూడా మనసాక్షి ఉంటుంది కదండి, కొంచెమన్నా ఆలోచించాలి. ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు తన భార్య బిడ్డలు ఎలాగా సఫర్ అయ్యారో అలాగే కుటుంబాలు ఉంటున్నాయి కదండి, అలాగే భార్య బిడ్డలు సఫర్ అవుతారనేది ఆయన ఆలోచించుకోవాలి కదండి.
పవన్ కళ్యాణ్ గారిని నోటికొచ్చినట్లు తిట్టినప్పుడు మీరు చెప్పాల్సింది, లేదా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేసినప్పుడు మీరు చెప్పాల్సింది ఇది తప్పు అని. మీరు అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నారు చూసారా, మీ భర్త అరెస్ట్ అయిన తర్వాత.
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు, మార్చడం అనేది, తార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
ఏ రోజైతే ఈయన ఇలా మాట్లాడాడో ఆ రోజే చెప్పించాల్సింది. చెప్పుంటే ఇప్పుడు మీరు ఇలా మాట్లాడాల్సిన అవసరం ఉండదు. లేదా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళినప్పుడైనా చెప్పుండాలి, అలా వెళ్ళకూడదు, నువ్వు ఒక రాజకీయ నేతవి, నిన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు, ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి మీరు ఆ రోజే చెప్పుండాలి. వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు. ఇప్పుడు మీకు అవసరం కాబట్టి ధర్మం గురించి కుటుంబం గురించి మాట్లాడుతున్నారు.
మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడే, కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు సార్, కరెక్ట్ కాదు.